అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు కొత్త పథకాలు తీసుకొస్తుంది. వారి స్వయం ఉపాధితో పాటు స్వశక్తిగా ఎదగాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నూతన పథకాలకు శ్రీకారం చుట్టింది. ఆ పథకం ఏంటి, ఆ వివరాలు ఏంటి అనే అంశం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు కాబట్టి ఈ యొక్క అంశం మరి 10 మందికి తెలియాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ లక్ష్మి పథకం రూపొందించింది. ఆ పథకానికి అర్హులు ఎవరు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజలకు వేగంగా ప్రభుత్వ, ప్రైవేటు ఆన్లైన్ సర్వీసులు అందించడంతో పాటు విద్యావంతులైన డ్వాక్రా మహిళలకు ఉపాధి కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ సర్కారు డిజిటల్ లక్ష్మి పేరిట వివిధ సేవలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించింది. ఈ డిజిటల్ సేవా కేంద్రాలు ఏర్పాటుకు సంబంధించిన కార్యక్రమ తుది రూపుపై కసరత్తు చేస్తున్న ప్రభుత్వం త్వరలోనే అధికారిక ఉత్తర్వులు ఇవ్వనుందని పట్టణ పేదరిక నిర్మూలన మిషన్ మెప్మా అదనపు మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా అందేలా చేయడమే ఈ పథకం లక్ష్యం. అలాగే డ్వాక్రా సంఘాల్లోని విద్యావంతులైన మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ డిజిటల్ లక్ష్మి కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని కూడా చెప్పారు. జూన్ 12న అంటే ఈరోజు దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందన్నారు. డ్వాక్రా మహిళలతో సిఎస్సిల ఏర్పాటు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే డిజిటల్ ఇండియా నినాదంతో డిజిటల్ సాధికారిత లక్ష్యంగా కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలను ఏర్పాటులోకి తెచ్చింది. ఈ సిఎస్సిలు ప్రజలకు వివిధ ఆన్లైన్ సర్వీసులు అందిస్తుంటాయి. ముఖ్యంగా వివిధ ప్రభుత్వ సేవలకు సంబంధించిన సంక్షేమ పథకాలు, ప్రజా వినియోగ సేవలకు అవి ప్రవేశ ద్వారాలుగా ఉంటాయి. కేంద్ర నిబంధనల ప్రకారం అర్హులైన విద్యావంతులు ఈ సిఎస్సి లైసెన్స్ తీసుకోవడానికి సుమారు 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ 1,50,000 ఖర్చును మాఫీ చేయించి డ్వాక్రా మహిళలకు తొలి విడతగా రాష్ట్రంలో 10,000 సిఎస్సిలను ఇప్పించాలని నిర్ణయించింది. ఆ మేరకు ఇప్పటికే సిఎస్సి సేవలు అందించే ఈ గవర్నెన్స్తో మెప్మా ఎంఓయు చేసుకుందని మెప్మా ఏఎండి వెంకటేశ్వరరావు వెల్లడించారు. ముందుగా నగరాలు, పట్టణాల్లో ప్రతి 250 ఇళ్లకు ఒక డిజిటల్ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. తొలి దశలో రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కేంద్రాలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు.
ఈ సేవా కేంద్రాలు ఏర్పాటుకు అర్హత సాధించిన మహిళలు తమ ఇంటి ముందు లేదా ఇంటికి సమీపంలో ఒక చిన్న దుకాణాలు మీ సేవా కేంద్రం తరహా ఏర్పాటు చేసుకుని ప్రజలకు అవసరమైన సేవలు అందించాలి. ఈ క్రమంలోనే ఇప్పటికే స్వయం సహాయక సంఘాల్లో డిగ్రీ పూర్తి చేసిన కంప్యూటర్ నైపుణ్యం ఉన్న వారిని గుర్తిస్తున్నారు. ఏ ఏ సేవలు లభిస్తాయంటే pension, ration card, health card, Rythu Bharosa వంటి సేవలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం అందించటం, దరఖాస్తు చేయించటం, ప్రభుత్వాల నుంచి పౌరులకు అందే సిటిజన్ సర్వీసులు, ఆధార్ అప్డేటు, పాన్ అప్లికేషను, బ్యాంకులకు రుణాలు, డిపాజిట్ల చెల్లింపులు, బీమా పెట్టుబడులు చెల్లింపులు, ఈ యొక్క mobility, railway bus ticket booking వంటి ఇతర డిజిటల్ సేవలు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికుల కోసం కార్మిక శాఖ ప్రవేశపెట్టిన ఈ శ్రమ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఈ సెంటర్లో చేసుకోవచ్చు. కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి 21 సంవత్సరాల నుంచి 45 ఏళ్ల మధ్య వయసు ఉన్న డ్వాక్రా మహిళలు ఈ యొక్క కామన్ సర్వీస్ సెంటర్ ఏర్పాటుకు అర్హులు. ఈ సెంటర్ ఏర్పాటుకు smart phone, computer, biometric device, ఇతరత్ర సామాగ్రి అవసరమవుతుంది. ఇందుకు దాదాపు 2 లక్షలు ఖర్చు కానుంది. ఎంపికైన మహిళలకు 2 లక్షల రుణం మెప్మానే బ్యాంకుల నుంచి ఇప్పిస్తుంది. ఆయా సేవలకు సర్వీస్ ఛార్జీలు తీసుకోవడం ద్వారా ప్రతి సెంటర్కు నెలకు కనీసంగా 30,000 వరకు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ కేంద్రాల ద్వారా ఇంటి వద్దనే ఉపాధి పొందడం ద్వారా డ్వాక్రా మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు మంచి అవకాశమని మెప్మా ఎండి వెంకటేశ్వరరావు అన్నారు. ఎంపిక ఎలా జరుగుతుందంటే, డీజీ లక్ష్మి కేంద్రాల కోసం ఇప్పటికే చాలామంది డ్వాక్రా మహిళలు దరఖాస్తు చేసుకుంటున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ గ్రూపుల్లో ఉన్న సభ్యుల విద్యార్హత నిబంధనల మేరకు వారి అర్హతలను బట్టి ఉన్నతాధికారులు మహిళలను ఎంపిక చేస్తారు. తన పరిధిలోనే వందల మంది డ్వాక్రా మహిళలు దరఖాస్తు చేసుకున్నారని, ఇంకా ప్రాసెస్ జరుగుతుందని విజయవాడ కార్పొరేషన్ పరిధిలోని యూసీడీ అధికారి ఒకరు చెప్పారు. ఎన్ని అందుబాటులోకి వచ్చినా అవి అవసరమే. ఇప్పుడు చాలా సౌకర్యాలు, సేవలు స్మార్ట్ ఫోన్లో లభిస్తున్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మీ సేవ కేంద్రాల్లో అవసరమైన పౌర సేవలు అందుబాటులో ఉన్నాయి. అలాంటప్పుడు ఈ కొత్త డీజీ లక్ష్మి కేంద్రాలతో ఉపయోగం ఏముంటుందనేది ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మురికివాడల్లోని ప్రజలు, అసంఘటిత రంగంలోని కార్మికులకు ఇంకా ఈ డిజిటల్ సేవలపై పూర్తి అవగాహన లేదు.
అలాంటి వాళ్ళు నగరంలో అక్కడక్కడ ఉండే మీ సేవ సెంటర్లకు వెళ్లే బదులు తమ ఇంటి దగ్గరలో తమకు తెలిసిన స్థానిక మహిళ నిర్వహించే ఈ సెంటర్కు వెళితే చాలా సులువుగా సౌకర్యాలు పొందవచ్చు అని మెప్మా స్టేట్ మిషన్ మేనేజర్ ఒకరు చెప్పారు. ఏదైనా మహిళలు స్వయం ఉపాధి సాధించేందుకు గాను ఈ డిజిటల్ లక్ష్మి కంప్యూటర్ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అర్హత ఉన్న మహిళలు ఈ యొక్క సేవకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై తప్పనిసరిగా మీరు లైక్ చేసి షేర్ చేయండి. చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేసి షేర్ చేస్తే ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media.